పురాణ ఘృతం. పురాణ ఘృతం పేరు విన్నారా ఎప్పుడైనా మీరు? ప్రాచీన ఘృతం యుద్ధ సామగ్రులలో వర్ణించారు భారతంలో. ఆయుర్వేదంలో చూస్తే తెలిసింది అది. నెయ్యి ఓ కుండీడు తయారు చేసి దాన్ని భూమిలో పాతేసేసి పైన మూత పెట్టేసేసి పైన మట్టి కప్పి ఆ మట్టిలో తెల్ల జిల్లేడు మొక్క పెంచాలట. 12 సంవత్సరములు ఆ మొక్క పెరిగిన తర్వాత లోపలది పురాణ ఘృతం అవుతుంది. ఈ పురాణ ఘృతం వల్ల ఏమిటి ప్రయోజనం అనంటే నేను ఊహించింది ఇది ప్రయోజనమని భారతంలో చెప్పలేదు. యుద్ధద్రవ్య సామగ్రిలో పురాణ ఘృతాన్ని పోగొట్టుకున్నారు అని ఉన్నది. దాని అభిప్రాయం ఏమిటి అని అంటే, ఇక్కడ బాణం గుచ్చుకుంది. ఇలాగ మనకు భారతంలోనూ వీటిలోనూ యుద్ధాల్లో రామాయణంలో వర్ణిస్తుంటారు. 32 బాణాలు ఇట్టి కొట్టాడు, 32 బాణాలు ఒంటి మీద గుచ్చుకున్నాయి అనుకుందాం. 32 చోట్ల ఓ దబ్బనంతో కొంచెం కొంచెం గుచ్చాం అనుకోండి, అక్కడికి సాయంకాలానికి ఎలా ఉంటాడు? జ్వరం వచ్చేస్తుంది ముందు, ఒళ్ళంతా పనికి రాకుండా అయిపోతుంది.
జ్వరం వచ్చేస్తుంది.
ఇవాళ 32 బాణాలు శరీరంలో గుచ్చుకుపోయి మొన్నాడు ప్రొద్దునకు యుద్ధానికి వస్తున్నాడు వాడు. అంటే ఆ రాత్రి వీళ్ళకి చికిత్స ఉన్నది. ఈ పురాణ ఘృతాన్ని గట్టిగా పామేస్తే పైన అప్పటికప్పుడు అతుక్కుపోతుంది అని తోస్తోంది దాని యొక్క పరిస్థితిని బట్టి చూస్తే మహాభారత.